హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి స్పేస్ సిల్క్ కట్ శారీస్ అండి. ఓకేనా? స్పేస్ సిల్క్ కట్ శారీస్ అండి చూపిస్తాను. ఇవన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్స్ రావట్లేదు, సో ఇలా చూపిస్తున్నాను. టిక్ మార్క్ పెట్టేసి పంపించండి నాకు స్క్రీన్ షాట్స్ అయితే. ఓకేనా? ఇదిగోండి, లైట్ ఫోకస్లో చూపిస్తాను, ఫోకస్ లేకుండా కూడా చూపిస్తాను ఐడియా కోసం. ఓకేనా? స్పేస్ సిల్క్ అనేది కొద్దిగా కలర్ వేరియంట్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? ఇదిగోండి, దీనికి దీనికి కలర్ డిఫరెన్స్ కూడా ఉందండి, చూసుకోండి. ఓకేనా? పింక్ షేడే, బట్ కాకపోతే డిఫరెన్స్ అనేది కొద్దిగా ఉంది. ఇదిగోండి, లైట్ కలర్స్ అడిగారు కదా, ఇవన్నీ కట్ శారీస్. ఇవి కూడా మనకి సిక్స్ ప్లస్ రావచ్చండి. అంటే శారీకి వన్ జాయింట్ వేసుకోవాల్సి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రెండు ముక్కలు చీరలు అంటారు కదా, అవండి. అంటే వన్ జాయింట్ పడుతుంది. కొన్నిటికి బ్లౌజ్ సపరేట్గా అయినా వస్తుంది, కొన్నిటికి వచ్చేసి సెకండ్ పీస్లో జాయింట్ అయినా వస్తుంది. ఓకేనా? కట్ శారీస్ అండి, స్పేస్ సిల్క్ కట్ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? కావాల్సిన వాళ్ళు టిక్ మార్క్ పెట్టేసేయండి. కలర్ క్లియర్గానే చూపిస్తున్నానండి, మళ్ళీ కలర్స్ అడగొద్దు. ఇది వచ్చేసి పింక్ అండి, ఇది బేబీ పింక్. ఓకేనా? ఇది కూడా పింక్ అండి, రెడ్ అయితే కాదు. ఇది బ్లాక్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి, స్పేస్ సిల్క్ కాదు, కానీ సాఫ్ట్ది ప్లెయిన్ శారీ వచ్చింది. సో నేను దీన్ని త్రీ ఫిఫ్టీలో పెడుతున్నానండి. ఓకేనా? సాఫ్ట్ క్లాతే. ఇది లైట్ పిస్తా గ్రీన్ అండి. ఓకేనా? ఇదిగోండి, కలర్స్ కావాల్సిన వాళ్ళు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి. ఓకేనా? ఇవన్నీ డబల్ షేడ్. నిన్న ఇవన్నీ ఫుల్ శారీస్లో మనకి ఇంత మంచి కలర్స్ రాలేదండి. ఓకేనా? ఇంకో బండిల్ చూపిస్తాను. ఓన్లీ ఫార్టీ ఫైవ్ శారీస్ మాత్రమే అలో forty five to forty six మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి, ఇది మనకి గోల్డ్ షేడ్లో కనిపిస్తుంది, కాకపోతే మీకు గ్రీన్ కనిపిస్తుందండి. ఇది గ్రీన్ అయితే కాదు, లైట్ ఆఫ్ చేసి చూపిస్తా. ఇదిగోండి, ఈ షేడ్ ఇంకా డార్క్ వస్తుంది బాగా. ఓకేనా? ఇది ఇది రెడ్ కలరేనండి. చూడండి కలర్స్ అసలు ఎంత బాగున్నాయో. సేమ్ కావాలి త్రీ అనుకుంటే ఇదొక కలరు ఇదొక కలర్ మాత్రమే ఉన్నాయండి. ఇది కూడా క్లాత్ చాలా డిఫరెంట్గా ఉందండి. ఏదైనా కానీ ఓన్లీ త్రీ నైంటీ అండి. షిప్పింగ్ ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ అండి. నిన్నటి వాటితో పంపించండి అంటే అవి ఆల్రెడీ ప్యాకింగ్స్ అయిపోయినాయి, మీకు ట్రాకింగ్స్ కూడా ఇచ్చేస్తానండి. ఓకేనా? చూడండి ఎంత బాగుంది, ఎన్నైనా తీసుకోండి. ఇంకా స్పేస్ సిల్క్ కట్ శారీస్ అయితే రావండి. స్పేస్ సిల్క్ కట్ శారీస్ అయితే ఇంక ఇప్పుడల్లా రావు, ఇంకొంచెం టైం పడుతుంది, ఇంకో వన్ మంత్ నెక్స్ట్ మంత్ అలా పడుతుందండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
Only three ninety అనండి. చూడండి ఎంత బాగున్నాయో. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బల్క్ ఆర్డర్స్ కావాల్సిన వాళ్ళు కూడా బుక్ చేసుకోండి. కట్ శారీస్ రావండి, ఇంకొచ్చినా కానీ ఫుల్ శారీస్ అయితే వస్తాయి స్పేస్ సిల్క్లో. ఓకేనా? ఓన్లీ కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ అండి షిప్పింగ్ వచ్చేసి. అలానే త్రీ మీటర్ పీసెస్ ఒక ఫైవ్ are six available ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, వాళ్ళకి బల్క్ ఆర్డర్ కింద ఇచ్చేస్తానండి. ఎందుకంటే దాదాపు మోస్ట్లీ అన్నీ ఒకే కలర్ టైప్ ఉన్నాయి, అందుకోసం చెప్తున్నాను. ఫోర్ are five, ఒక టూ మాత్రం వేరే కలర్స్ ఉన్నాయండి. ఒక ఫోర్ కలర్స్ దాదాపు సేమ్ కలర్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బల్క్ ఆర్డర్ కావాల్సిన వాళ్ళు అంటే సిక్స్ పీసెస్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి, వాళ్ళకి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తానండి. ఓకేనా? ఇంకా త్రీ మీటర్ కట్ పీసెస్ అయితే మొత్తం సోల్డ్ అవుట్ అండి. నెక్స్ట్ ఫుల్ శారీస్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ ఇంకా ఎయిట్ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఆ ఎయిట్ శారీస్ పిక్ పెడతాను. అవి వచ్చేసి ఫోర్ ఎయిటీ అండి, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? ఇవి వచ్చేసి త్రీ నైంటీ, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి ఎన్ని తీసుకున్నా కానీ. ఓకేనా? క్లియర్ కదండి? Thank you అండి, thank you for watching అండి. వీడియోని అయితే లైక్ చేయటం మర్చిపోతున్నారు, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ రేపు లెవెన్ థర్టీకి లైవ్ పెట్టడానికి ట్రై చేస్తానండి. ఓకేనా? ఏవైతే మిగిలినవి గోల్డ్ క్రష్ పెట్టాను కదా, అవి కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అవి కొన్ని అవైలబుల్ ఉన్నాయి. కట్ శారీస్ వచ్చేసి ఇవ్వండి, దీంట్లో ఏమైనా మిగిలితే రేపు లైవ్లో చూపిస్తాను. అలానే బాందినీ శారీస్ అండి, వన్ థర్టీ రూపీస్, మూడు ముక్కలుగా వస్తుంది, ఫైవ్ మీటర్స్ ఉంటుంది కదా, ఫైవ్ ప్లస్. అవి కూడా ఒక థర్టీ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా రేపు లైవ్లో చూపించడానికి ట్రై చేస్తా. లైవ్ కనుక వీలవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా వీడియోనే తీస్తానండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ.